హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? ఈరోజు వ్లాగ్ అనేది నా new kurta collection అలాగే హెల్దీ beetroot rasam అనేది మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేయండి. నా రెసిపీస్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే పాల కుక్కర్లో అయితే పాలు పెట్టేశాను పొయ్యి మీద. ఇది నాకు బాగా యూజ్ అవుతుందండి. ఇది నా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందనమాట నా మ్యారేజ్కి. నేను అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఎలా వస్తుందంటే ఇలా విజిల్ అయితే వస్తుంది. విజిల్ వచ్చిన 2 మినిట్స్కి అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అస్సలు పొంగిపోదండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి నచ్చితే కనుక. ఇంకా ఇక్కడైతే లంచ్లోకి నేను beetroot rasam చేస్తున్నాను. దానికోసమని 3 బీట్రూట్స్ తీసుకుని పీల్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే 2 టొమాటోస్ అలాగే 2 పచ్చిమిర్చి కూడా తీసుకుని మొత్తాన్ని గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇది మిక్సీ జార్లో కాకుండా నేను ఇలా జ్యూస్ జార్లో వేస్తున్నాను. ఎందుకంటే నేను తీసేది రసం కదా దాని నుంచి, అందుకనే నాకు బాగా యూజ్ అవుతుంది. ఒకేసారి వాటర్ ఎక్కువ పోసేయచ్చు కదా అని. దాంట్లో అయితే పల్ప్ అసలు చాలా మంచిగా అవుతుంది మిక్సీ, నార్మల్ మిక్సీ కన్నా. దీంట్లో అయితే నేను 1 లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. దీనికి ఏంటంటే 3 బీట్రూట్స్కి నేను 1 లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కావాలన్నా తీసుకోవచ్చు, నేను కొంచెం థిక్గానే తీసుకున్నాను. ఇంకా అయితే పల్ప్ని కూడా నేను అస్సలు వేస్ట్ చేయనండి. దీనికోసం నేను స్టవ్ మీద అయితే కళాయి పెట్టేసి దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. దీంట్లో అయితే 2 ఎండుమిర్చి అలాగే పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. శనగపప్పు తక్కువ వేసుకుని ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. అలాగే దీంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, 5-6 తీసుకుని మంచిగా కచ్చబిచ్చగా దంచుకొని వేసుకోండి. అవి నా దగ్గర అవైలబుల్ లేదని వేయలేదు. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. అలాగే దాని పల్పు ఉంది కదా, బీట్రూట్ పల్ప్ మనం జ్యూస్ తీసుకోగా మిగిలింది, అది వేసేసుకోవాలండి. మీకు అనిపించవచ్చు వడగొట్టకుండా మొత్తం వేసేయచ్చు కదా అని, కాదండి. పల్పు ఉంటే స్మెల్ అనేది పచ్చివాసన అక్కడక్కడ తెలుస్తుంది. జ్యూస్లో అయితే ఏం తెలీదు స్మెల్ అనేది. అదే ఇప్పుడు మనం పల్ప్ అనేది తీసేసాం కాబట్టి అస్సలు బీట్రూట్ స్మెల్ ఎక్కడ రాదు. నేను పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్నామంటే చాలా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కడన్నా నార్మల్ మిక్సీలో చేసేటప్పుడు చిన్న ముక్కలు ఉన్నా కూడా తీసేయండి, తగిలితే అంతగా బాగోదన్నమాట. దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. యాక్చువల్గా వెల్లుల్లిపాయలు వేస్తే సరిపోయేదండి, అంటే నా దగ్గర లేవని చెప్పానుగా, అందుకని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఇదైనా సరే మసాలా ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుంది. ఇలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అడుగు పడుతుంది, తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉండి మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతుంది. యాక్చువల్గా నేను beetroot rasam ఎందుకు అని అంటే హద్విక్కి రసం ఎక్కువగా తింటాడనమాట. అలాంటప్పుడు ఉత్త రసంలో వాటర్లో ఏముంటుంది బలం అని చెప్పేసి నేనైతే ఇలా beetroot rasam ఎక్కువగా చేసి వాడికి పెడతాను. మా వారికి ఇలా beetroot rasam ప్లెయిన్గా అయితే నచ్చదు, ఆయనకైతే నేను ముద్దపప్పు పెట్టమంటారు.
ముద్దపప్పు పెట్టేసి రసము ముద్దపప్పు ఆయనకి సరిపోతుంది. ఆమ్లెట్స్ వేస్తాను అనమాట. హద్విక్కి దాత్విక్కి ఇద్దరికి ఇష్టం ఈ beetroot rasam అనేది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే కారం అయితే వేసుకున్నాను. నేను కారం ఒక్కొక్కసారి వేస్తాను, కారం బదులు మసాలా ఒకటి యాడ్ చేస్తానండి, రసం మసాలా. అదనేది నేను చూపిస్తాను. ఈ రోజైతే నేను మసాలా బదులు కారం వేసేసాను. అది కూడా వేయించి అదే కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం పక్కకు పెట్టుకున్నాం కదా బీట్రూట్ రసాన్ని, అది వేసేసుకోవడమే. ఆ రసం కూడా మంచిగా మరగాలి. ఈ లోపల అయితే పక్కన ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. దాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లోకి ఎక్కువ చింతపండే పడుతుందండి, ఎందుకనంటే బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నా రసాన్ని కూడా నేను వేసేసాను. దీంట్లో వాటర్ మీరు చూసుకోండి, థిక్నెస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం థిక్గానే చేశానని చెప్పాను కదా, అందుకనే ఎన్ని వాటర్ అయినా పడుతుంది మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోయింది. మొత్తం లీటర్ అంటే లీటర్ పావు ఉంటుంది కదా వాటర్, అది పావు మరిగి లీటర్ వస్తాయి అన్నమాట. అంతవరకు నేను పావు మరిగిస్తాను. దీంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసాను. అంటే షుగర్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా చారు అసలు ఎంత బాగుంటాయంటే మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. నేను రసం పొడి అని చెప్పాను కదా, ఇదే. దీనికోసం నేను 2 స్పూన్ మిరియాలు, అలాగే 1 స్పూన్ అయితే జీలకర్ర, పావు స్పూను మెంతులు, 4-5 మిరియాలు అనమాట. స్పైసీనెస్కి తగ్గట్టుగా మిరియాలు అయితే యాడ్ చేసుకున్నాను. కారం వేసాను కదా, దాని బదులుగా ఈ పొడి వేస్తే చాలా బాగుంటుంది. మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా హెల్దీ టేస్ట్ beetroot rasam అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ నేను కుర్తాస్ తీసుకున్నాను, అవి మీతో షేర్ చేస్తున్నాను. ఒకటి టాప్ అనమాట, ఇది నేను చూపించేది. చాలా బాగుంది అసలు, క్వాలిటీ కూడా చాలా నచ్చిందనమాట నాకు. ఏంటంటే నాకు కాలర్ ఉండే మోడల్ అయితే చాలా ఇష్టం అనమాట. మా వారు తీసుకునేటప్పుడు కూడా ఎందుకు ఇప్పటికీ నేను 4-5 యూజ్ చేశానండి, కానీ ఇది మళ్ళీ దొరికింది, నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఇది బటన్ మోడల్ ఇచ్చారు, కానీ బటన్ ఓపెన్ బటన్ కాదు, క్లోజింగ్ అనమాట. 650 పడింది అనమాట నాకు ఆఫర్లో. యాక్చువల్గా దీని ప్రైస్ 1300 అయితే 1+1లో పెట్టారనమాట. దీనికి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ చివర్ కూడా ఒక బటన్ మోడల్లో ఇచ్చారు. సేమ్ ఇదే ప్యాటర్న్ అండి నేను యూజ్ చేసింది కూడా, నేను చూపిస్తాను. అవి ఓల్డ్ అయిపోయిందిలే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక్కటి ఉంది ఎల్లో కలర్ది. దీంట్లో లైట్ ఎల్లో ఉందండి, అది తీసుకోమని మా వారు అన్నారు. కానీ అసలు మా హద్విక్ ఒక్కసారి బిస్కెట్ తిని నాకు రాస్తే అయిపోద్ది దాని పని, అందుకే నేను తీసుకోలేదు. పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి బ్రైట్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. అన్ని బ్రైట్ కలర్సే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా హద్విక్ని కొంచెం ఎత్తుకోవాల్సి వస్తుంది కదా, అందుకనే నేనైతే అదే చేస్తున్నాను. ఇది డైలీ వేర్కేలే అండి. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను, 3 పీస్ సెట్ అనమాట. ఇదొకటి యాక్చువల్గా నాకు లైట్ కలర్స్ అంటే ఇష్టం, బట్ ఇప్పుడు అన్నీ బ్రైట్ కలర్సే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నుంచి ఏంటండి, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి బ్రైట్ కలర్సే తీసుకుంటున్నాను. ఇంకా ఇదైతే మిర్రర్ వర్క్ వచ్చింది ఫ్రంట్, చాలా బాగుంది చూసారా. వర్క్ వచ్చి మిర్రర్ వచ్చింది. అసలు నాకు 650కి చాలా వర్త్ అనిపించిందండి ఈ డ్రెస్ అయితే. అసలు పర్వాలేదు, అసలు 3 పీసెస్, కానీ క్వాలిటీ ఎలా ఉండిద్ది అనేది చూడాలి యూజ్ చేసినాక. ఇది కూడా 3/4 హ్యాండ్సే వచ్చింది. ఓవరాల్గా లుక్ అయితే ఇది. డ్రెస్సెస్లో ఏది బాగుంది అనేది కామెంట్ చేయండి. నేను యాక్చువల్గా వసంత గ్రాండ్ అని ఇన్స్టాలో చూశాను, వెళ్దాం అనుకున్న బీసెంట్ రోడ్, కానీ మా వారి పార్కింగ్కి అక్కడ వల్ల అవ్వదమ్మా అని చెప్పేసి చందన బ్రదర్స్ అయితే తీసుకున్నారనమాట. దీనికి ప్యాంట్ అయితే చాలా చిన్నగా ఇచ్చాడు, మరి ఎలా వస్తుందనే తెలీదు, అంటే లాంగ్ అయితే లేదు, వేసుకుని చూడాలి. దుపటాస్ లవర్, ఏది చూసినా ఏ డ్రెస్ చూసినా సరే నేను దుపటాస్ చూసే తీసుకుంటానమాట. ఇది కూడా బాగుంది, కానీ బాగా లాంగ్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చి ఇది మెటీరియల్ అయితే తీసుకున్నానండి నేను. మా వారేమో మెటీరియల్స్ వద్దు అసలు అని చెప్పేసి అన్నారు, కాదని నాకు నచ్చింది ఈ డిజైన్ అందుకనే తీసుకున్నాను అనమాట. ఇది కూడా మిర్రర్ వర్క్, అక్కడక్కడ మిర్రర్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. యాక్చువల్గా పైన ఇచ్చింది చూసారా, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందనమాట. ఇప్పుడు దాకా నాకు ఈ కలర్ లేదనమాట, యాష్ కలర్ నాకు నచ్చింది, ఇంకా తీసుకున్నాను. కాంబినేషన్ కూడా బాగుంది, గ్రీన్ వచ్చేటప్పటికి అక్కడక్కడ చిన్నగా మిర్రర్ ఇచ్చి చుట్టూరు వర్క్ ఇచ్చారు. అసలు దాన్ని చూసి తీసుకున్నాను అనమాట. పైన లాంగ్గానే ఉందండి, అది కూడా బాగుండిద్ది అని చెప్పారు, అది వాష్ చేయాలి. కింద అయితే ఇలా బార్డర్ లాగా ఇచ్చారనమాట చిన్నగా. క్వాలిటీ ఎలా ఉండింది అనేది నేను ఒక యూజ్ చేసినాకైతే చెప్తానండి, బాగుందా లేదా అని చెప్పేసి. నాకైతే నచ్చి అయితే తీసుకున్నాను, క్వాలిటీ అయితే చూడలేదు, బాగుండిద్ది అని చెప్పారు. మరి ఇది దీని ప్రైస్ వచ్చి 1000 వరకు పడిందండి, 1050 అనుకుంటా. ఇంకా దీనికైతే గ్రీన్ కాంబినేషన్ అనమాట బాటమ్ అయితే. దీంట్లో దుప్పటా లవర్ అని చెప్పగా నేను ఇంకా దుప్పటా దీన్ని అసలు తీసుకున్నాను. ఎంత బాగుందోనండి ఈ దుప్పటా అయితే, కానీ చిన్నగా వచ్చింది, కాటన్తో కంపేర్ చేస్తే చిన్నగా ఉంది, కానీ చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంకా డ్రెస్సెస్ అయితే ఇదేనండి ఓవరాల్గా నా 3 డ్రెస్సెస్. ఏది బాగుందనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.